హాయ్ అండి, ఇవేమి కాయలో మీకు తెలుసా? ఇవి రేర్గా పూజకైతే వాడతారండి. అయితే ఈ కాయలు మనం తినొచ్చు. మోకాళ్ళు జిగురు తక్కువగా ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే కాయలు నీట్గా కడిగేసుకుని అప్పుడు పగలగొట్టి చూద్దాము లోపల ఎలా ఉంటుందో. తెలియని వాళ్ళు చూసేద్దరు. కాయలు అయితే ఇలా కడిగేసుకున్నాం కదా, వీటిని పగలగొట్టుకుందామండి.
దీని షెల్ దీని షెల్ చాలా గట్టిగా ఉంటుందండి. ఇన్ని దెబ్బలకే చిన్న పగులు ఇచ్చింది. చూసారా ఎలా ఉందో? చక్కగా ఒక ఫ్లవర్ లాగా ఉంది కదండి. లోపలైతే జిగురు చూసారా? ఈ జిగురేనండి మన మోకాల్లో జిగురు అనేది పడుతుంది. మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. కానీ ఇది తినడం నోటికి బంక బంకగా ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దామండి. నేను ఇదివరకు తిన్నాను కానీ ఇది జిగురుగా ఉందని నేను తినలేదు. ఇప్పుడు మీకోసం తింటున్నాను. ఇది పండితే గుజ్జు కూడా తినొచ్చండి, కానీ ఇప్పుడు గుజ్జు మాత్రమే తింటున్నాను.
ఇదిగోండి జిగురు అయితే ఎలా ఉందో. ఈ కాయ పేరు మారేడుకాయ అండి. ఈ కాయలో ఈ బంక తప్ప ఏమీ లేదు. పండిన తర్వాత గుజ్జు కూడా తినొచ్చు అంటండి.
దీనికి టేస్టే లేదండి, చప్పగా ఉంది. సీడ్ అయితే తింటానండి.
బంక బంకగా ఉంది, టేస్ట్ అనేది ఏం లేదండి, చప్పగా అయితే ఉంది. ఈ కాయకున్న బంక నా లిప్స్కి అలా క్లోజ్ అయిపోయింది చూడండి. చాలా అంటే చాలా చప్పగా ఉందండి. టేస్ట్ అనేది అస్సలు తెలియట్లేదు, కానీ చాలా జిగురుగా ఉంది. మీ మోకాళ్ళు నొప్పులుగా ఉన్న వాళ్ళు ఈ మారేడుకాయని తినండి. మీ మోకాళ్ళలో జిగురు పడి ఎక్కువ దూరం నడవలేని వాళ్ళు కూడా చక్కగా నడుస్తారంట. నాకైతే తెలీదు, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.